ఈ వారణాసి దగ్గర, కాశీ దగ్గరనే మనము అఘోరీలను ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఎందుకని అక్కడే ఉండడానికి కారణం?
అఘోరులు ప్రధానంగా శివుణ్ణి అర్చిస్తారు, కాలభైరవుణ్ణి ఎక్కువగా కాళీని అర్చిస్తూ ఉంటారు.
ఉమ్.
కాలభైరవుణ్ణి, శివుణ్ణి ఉపాసన చేసేవాళ్ళు అఘోరీలు కాబట్టి మెయిన్ మనకి ప్రతి రాత్రి కాపలా కాసేది కాలభైరవుడు కాశీలోనే, అసలైన కాలభైరవుడు.
ఉమ్.
తర్వాత ఉజ్జయిని కాబట్టి అక్కడ కాలభైరవుడు నిత్యం ఉంటారని నమ్ముతారు కాబట్టి అఘోరీలు అక్కడ ఉంటారనమాట సాధనలు చేస్తూ. వాళ్ళు అనుగ్రహం పొందాలనుకునేది రుద్రుడిదే కదా, మరి రుద్రుడు అక్కడ ఉన్నాడని తెలిసినప్పుడు వాళ్ళు అక్కడే ఉండి ఉపాసనలు చేస్తారు కదా.
ఉమ్. సో ఈ శ్మశాన వాటికలో కూడా చూసుకుంటే మోస్ట్లీ వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. చేయాల్సిన ఏవైతే రిచువల్స్ ఉంటాయో వాళ్ళే వాళ్ళ చేతులతోనే చేపిస్తూ ఉంటారు, లైక్ మోక్షం దొరుకుతుంది అని చెప్పి. అది నిజమంటారా?
అందరికీ అఘోరీలు రిచువల్స్ చేయరు.
ఉమ్.
అతనికి అతని ఆత్మకి మోక్షం పొందే స్థితి ఉంటే భగవంతుడే ఇస్తాడన్నమాట మోక్షం.
ఉమ్.
అందరికీ అన్ని అఘోరీలు చేయరు, వేరే వాళ్ళ కర్మలో వేలు పెట్టరు అన్నమాట ఎప్పుడు.
ఉమ్.
అది వాళ్ళన్నిటికీ అతీతంగా ఉంటారు.